అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. మా అక్క కూతురు పెళ్లి సందర్భంగా మీరు అన్ని ఈవెంట్స్ నేను మీకు పోస్ట్ చేశాను ఛానల్లో, అన్నీ చూసుంటారు. బట్ ఈ పెళ్ళికి మేము వెనక అంటే ఎక్కడెక్కడ షాపింగ్ చేసాం, ఏం చేసాం, ఎలా చేసాం, ఫన్ మూమెంట్స్ ఏంటి అండ్ ఏమేం చేసాము, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అంటే మా మెమరీస్ మీతోటి షేర్ చేసుకోవడం అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నా లైఫ్లో ఫస్ట్ టైం పెళ్లి కార్డులు సెలెక్షన్కి వెళ్ళాం. సో చూస్తున్నారు కదా, ఇదంతా నెల్లూరులోనే అంబికా కార్డ్స్ దగ్గర కొన్నాం మేము. అండ్ తర్వాత ఈ లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాం, ఎవరెవరిని పిలవాలి అనేది. సో ఒక్కొక్కరు ఫోన్లో పంపించడం లేదా ఫోన్ కాల్ చేసి చెప్పడం, ఇట్లా అన్నీ నోట్ చేసి పెట్టుకున్నాము. నేను కొన్ని మరి అంటే మిస్ అయ్యాను, బట్ నా దగ్గర వీలున్న వరకు నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో పెళ్లి కార్డ్స్ ప్రింటింగ్కి ఇవ్వడం, అవి వచ్చేయడం, ఇవంతా జరిగాయి. సో ఇంకా పెళ్లి పిలుపులకి కొంతమంది వెళ్ళిపోయారు. అండ్ ఆ తర్వాత పెళ్లి కార్డ్ ఈ కార్డు చేస్తారు కదా, సో అది చేసుకున్నాను అనమాట. సో ఇదంతా కూడా ఒక ప్లానింగ్ లాగా, సో ఎప్పుడెప్పుడు ఏమేం చేసుకోవాలనేది చేస్తూ ఉంటారు కదా అట్లా. అండ్ ఇది వచ్చి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు డ్రెస్ సెలెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే షాపింగ్లో ఉన్నప్పుడు అనమాట ఇది. అండ్ ఇదేమో అడ్డు తెర ఉంటుంది కదా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకులకి. సో ఇలా చూస్తున్నారు కదా, ఇది సాయి అండ్ శ్రేయాని ఇట్లా రాయించారు. ఇది మేము శారదా క్రియేషన్స్లో చేయించాము. బట్ మన పూల వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు కూడా తయారు చేయించి తీసుకొచ్చిస్తారు. అంటే ఈ మండపం కడతారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళే తయారు చేసి తెచ్చిస్తారనమాట. సో తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి నైట్ కూడా అలా షాపింగ్కి వెళ్ళి ఏదో మర్చిపోయింది కొన్ని తీసుకొని రావడం ఇలాంటివన్నీ చేసాం.
కాపు వీధి కాదు, పెద్ద బజారు.
చాలా ఇయర్స్ తర్వాత కాపు వీధి సైడ్ కూడా వెళ్ళాము. ఏదో ఒక వస్త్రం కావాల్సి వచ్చి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడికి వెళ్ళాం అనమాట. అండ్ ట్రంక్ రోడ్లో ఉన్న జై హింద్ స్వీట్స్ దగ్గర మలై కాజా కొనుక్కొని తినడం ఇలాంటివి చాలా స్వీట్గా అనిపించింది అనమాట. అంటే మేము ఎప్పుడు అట్లా వెళ్ళి తినడం అవి చేయలేదు.
ఎన్ని సినిమాలు ఆడిన ప్లేస్ని చెత్త మార్టుకు పెట్టేశారా?
అండ్ వస్తూ వస్తూ కూడా నర్తకి సెంటర్ని వీడియో తీసుకున్నాను. ఈ నర్తకి థియేటర్ అనేది ఒకప్పుడు చాలా ఫేమస్ అయిన థియేటరు. దాన్ని ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్గా కన్వర్ట్ చేశారు.
పదమయ్య.
అండ్ ఇక్కడ నెల్లూరులో కొత్త హాల్ ఉంది, సో దాన్ని కూడా వీడియో తీసుకున్నాను. ఇవన్నీ చాలా రోజులైంది నేను తిరిగి, అందువల్ల ఇట్లా తీసుకోవాల్సి వచ్చింది. అంటే అవన్నీ మెమరీస్ అనమాట. సో ట్రంక్ రోడ్ కానీ, ఈ శివాజీ సెంటర్ అని ఒకటి ఉంది, సో అక్కడ లస్సీ సెంటర్ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా కవర్ చేశాను. ఇదండి, ఇది జై హింద్ స్వీట్ షాప్, నెల్లూరులో చాలా ఫేమస్ ఇది. అండ్ తర్వాత అక్కడి నుంచి పెద్ద బజార్లో కాంతి స్టోర్స్కి వెళ్ళాం. అంటే చాలా చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను అనమాట ఇవన్నీ. సో నాకు ఆ చిన్నప్పుడు నేను అక్కడ తిరిగినవి అమ్మ వాళ్ళతోటి అంతా కూడా నాకు ఆ మెమరీస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇదండి చాలా పెద్ద షాపు. ఒకప్పుడు కాంతి స్టోర్స్ అంటే చాలా చాలా పెద్ద స్టీల్ షాప్ అనమాట ఇది. చాలా క్వాలిటీ ఉన్న స్టీల్ దొరుకుతుంది ఇక్కడ.
సో ఇక్కడికి వెళ్ళి మేము కొన్ని డబ్బాలు తీసుకున్నాం. సో ఇవన్నమాట మీనాకారి వర్క్ అన్న డబ్బాలు. అండ్ తర్వాత ఇక్కడే నేను మరచెంబు కూడా చూశాను, స్టీల్ది ఒకటి, ఇత్తడిది ఒకటి. ఇది నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా పెట్టున్నాను. సో ఇదంతా చూసిన తర్వాత నాకు శంకరాభరణమే గుర్తొచ్చింది. శంకరాభరణం సినిమాలో ఇది మరచెంబు చాలా ఫేమస్ కదా. సో ఆ పాపను అడిగాను, ఆ సేల్స్ గర్ల్ని, నేను వీడియో తీసుకోవచ్చా అని. తీసుకోమ్మా అన్నది. సో హ్యాపీగా వీడియో తీసుకున్నాను. చూస్తున్నారు కదా మరచెంబు ఎంత బాగుందో. ఇప్పట్లో అసలు మరచెంబులు వాడేవాళ్ళే లేరు, అందుకే ముచ్చటపడి దాన్ని వీడియో తీసుకున్నాను. ఇప్పటికి కూడా నెల్లూరులో మంచి స్టీల్ కావాలి అనుకుంటే మీరు ఈ కాంతి స్టోర్స్కి చాలామంది వెళ్తుంటారు. ఇది పెద్ద బజార్లో ఉంది. సో ఇవే మేము కొన్న మీనాకారి వర్క్ ఉన్న డబ్బాలు, స్టీల్ డబ్బాలు ఇవి. ఆల్రెడీ ఇది నేను మెన్షన్ చేస్తున్నాను. వీటిలో మేము అంటే 5 డబ్బాలు పంపిస్తాం అమ్మాయిని అత్తగారింటికి పంపించేటప్పుడు. దానిలో పసుపు కుంకుమ ఇవన్నీ పోసి పంపిస్తాం అనమాట. సో అండ్ ఇది వచ్చి లక్ష్మీ బ్యాంగిల్ స్టోర్సు, ఇది కూడా పెద్ద బజార్లో ఉంది. ఇది హోల్సేల్ షాపు, చాలా మంచి బ్యాంగిల్స్ ఉంటాయి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్వి. సో ఎవరైనా హోల్సేల్గా కొనాలి అనుకుంటే అక్కడ లక్ష్మీ స్టోర్స్లో కొనొచ్చు పెద్ద బజార్లో. అండ్ ఇది స్వీట్స్ అనమాట. సో స్వీట్స్ ఆర్డర్ ఇచ్చాము, సో అవన్నీ వచ్చేసాయి. సో ఇవి చూసినప్పుడు అసలు సిసలైన పెళ్ళి ఆ వైబ్స్ వచ్చాయన్నమాట. ఇదండి ఇట్లా మిక్సరు, బాదుషా, లడ్డు, బందర్ కాజా,
ఆ రోజు మార్నింగ్ పోయిందక్క. పీవీఆర్ కళ్యాణ మండపం అక్క.
And then Mysore pak,
6th మధ్యాహ్నం లంచ్ అక్క, 6th night reception అక్క.
తర్వాత జాంగ్రీ.
అది మాత్రం డీజీపీ కళ్యాణ మండపం అక్క.
సో ఇవన్నీ వచ్చాయి.
అది ఊరికనే రాస్తా అక్క.
ఫస్ట్ దేవుడికి పెట్టేసి, మా పెద్దమ్మ ఈవిడ, సో ఆవిడ ఫస్ట్ దేవుడికి పెట్టేసి అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి లెక్కలు పెట్టి అన్ని డబ్బాలకు పెట్టేశాము.
డీజీపీ కళ్యాణ మండపం అక్క. డీజీపీ. అది మేము క్రాస్ కాలనీ అక్క. ప్రశాంతి నగర్.
సో ఇలా పెడుతూ ఉన్నప్పుడు ఆ స్వీట్ స్మెల్ అంతా వస్తుంది కదా, ఆహా ఎంత బాగుంటుందో.
అది ఆర్టీసీ కొత్తపేట.
మిక్సర్ కూడా పెట్టేశారు దేవుడికి, ఎంత భక్తి చూడండి.
క్రమంలో ఉన్నాం.
అండ్ ఇవి ఇట్లాంటివి అంటే కొంచెం దూరం వెళ్ళే వాళ్ళకి బాక్సుల్లో పెట్టిస్తే కదలకుండా ఉంటుంది కదా, సో అట్లా అనమాట.
వీడియో ఆన్ చేయాలి నువ్వు.
అవన్నీ బాక్సులు పెట్టి మిక్సర్ ఒక కవర్లో పెట్టేసి నీట్గా సీల్ చేసేసి పెట్టేసాం. ఈవిడ మా వదిన సురేఖ. ఇదండి చాలా బిజీ బిజీగా ఇలాంటి పనులన్నీ బాగుంటాయి కదా పెళ్ళిళ్ళలో, ఇలాంటివే ఆ పెళ్ళి వైబ్స్ని తీసుకొచ్చేవి అంటే. సో ఇది కోవూరులో సుధాకర్ అని ఆయన ఉన్నారు. సో ఆయన దగ్గర చేయించామన్నమాట. అండ్ వెళ్తూ అటు ఇటు తిరుగుతూ లీలామహల్ థియేటర్ని ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం. సో అండ్ సంగీత్కి ఇది ప్రాక్టీస్ అనమాట. అందరం చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు కలిసి. అండ్ ఇంకో దగ్గర బ్యూటీషియన్ తోటి ఈ నెయిల్ ఆర్ట్ ఇది.
ఫింగర్స్ చూపి.
వీళ్ళు నెల్లూరులో ఎస్జే బ్యూటీ పార్లర్ వాళ్ళు ఇది
That's nice.
Nail art చేయించుకుంటూ ఉన్నారు.
పాప నీ చేతులు పెట్టు.
బాగా చేశారు ఆ బ్యూటీషియన్స్.
శ్రేయ,
నాది రెడ్ మీద పెడితే నా ఏం కనిపించదు నాకు.
ముందు పెట్టు.
డీటెయిల్స్ కావాలంటే ఒకసారి నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరికైనా కావాలి అంటే నేను వాళ్ళ ఫోన్ నెంబర్ అవి ఇస్తాను. ఇంట్లో అమ్మాయిలు ఉంటే అదో సందడిగా ఉంటుంది కదా, ఎందుకంటే హడావిడి అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. మేకప్లు ఏంటేంటో చాలా చాలా హడావుడీలు ఉంటాయి. అబ్బాయిలు అంటే ఏదో పాపం ప్యాంటు షర్ట్ వేసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటారు. బట్ అమ్మాయిలు ఉంటే ఒక కళగా ఉంటుంది. అండ్ పెళ్లి కూతురికి కావాల్సిన బుట్టలు ఇలాంటివన్నీ తీసుకురావడం. అండ్ తర్వాత సంగీతంలో మేము గేమ్స్ పెట్టాము. సో దానికి ప్రైజెస్ అనమాట. సో దాన్ని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం.
రెడీగా పెట్టుకుంటొచ్చాడు.
అండ్ ఇదండి పెళ్ళి టైంలో మేము అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా ఫ్లేవర్డ్ సోడాలు ఇచ్చారు. సో ఆ సోడాలు తాగుతూ ఉంటే కూడా చిన్న పిల్లల్లాగా అనిపించింది. అంటే ఎప్పుడో సోడాలు ఇట్లా గోలీ సోడాలు కొట్టుకొని తాగడం ఇవన్నీ లేదు కదా, ఎప్పుడో చిన్నప్పుడు చేసాం.
అందరికీ నేనే కొట్టిస్తా.
సో మళ్ళీ అలాంటిది కలర్ సోడాలు రావడం భలే నచ్చింది. ఈ ప్రపంచంతో నాకు పని లేదు అన్నట్టు బుడ్డాడు నిర్వాణ్ క్యూట్గా అలా ఆడుకుంటూ ఉన్నాడు. చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. సో అందరికీ తీసుకొని టక్ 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 కొట్టేస్తున్నాం. కానీ ఏమైనా భలే సరదాగా ఉంటుంది కదా ఇట్లాంటివన్నీ పెళ్ళిళ్ళల్లో. సో అందరినీ కలవచ్చు, హాయిగా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది కదా. చెప్పాలంటే ఇవన్నీ స్వీట్ మెమరీస్. అండ్ ఇది వచ్చి పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి కూతురు వల్ల బాబాయ్ వాళ్ళ ఇంట్లో డిన్నర్కి వెళ్ళాం. సో అక్కడ నిజంగా అందరు బంధువులు కలిసి అలా భోజనం చేయడం బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ ఇది. నిజంగా మర్చిపోలేనట్టు అనిపించింది, ఎంత బాగుండిందో ఆ రోజు. అంటే ఇది యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరిది. సో అక్కడికి వెళ్ళి ఎన్నో చాలా ఇయర్స్ అయిపోయింది కూడా అక్కడికి వెళ్ళి నేను. సో అందుకని ఇప్పుడు వెళ్ళడం, అలాగా భోజనం చేయడం అండ్ వాళ్ళ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా నిజంగా చాలా బాగుండి. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉండింది, చాలా చాలా బాగుండింది. వైడ్ స్ప్రెడ్ అనమాట ఫుడ్ కూడా, veg and non veg separate సపరేట్గా, ఐస్ క్రీమ్ కిల్లి అన్నీ.
తీయ.
Thank you.
ఈ ఫుడ్ అంతా చూస్తూ ఉంటే మీకు కూడా తినాలి అనిపిస్తుంది కదా. నిజంగా చాలా బాగుండింది, టేస్టీగా ఉండింది ఫుడ్. ఫుడ్ అంతా అయిన తర్వాత హ్యాపీగా ఫ్యామిలీ ఫొటోస్ తీయించేసుకున్నాం. జమ్ జమ్ అంటూ ఓ ఇంతమంది గుంపు ఉన్నారు కదా, సో అందరూ హ్యాపీగా ఫొటోస్ తీసుకున్నాం. చాలా టైం స్పెండ్ చేసాం ఆ రోజు. It was very nice. And ఇది కొద్దిగా లేట్గా పెడుతున్నాను. సో ఇది వచ్చి ఒడి బియ్యం కడతారు కదా, సో అదనమాట ఆ ప్రిపరేషన్ జరుగుతూ ఉండింది. అండ్ ఇది అయిన తర్వాత మధ్య మధ్యలో తంబోలాలు ఆడుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా మెమరబుల్ థింగ్స్ ఇవి. ఈ పెళ్లి సందర్భంగా నాకు ఇంకొకటి బాగా ఆనందాన్ని కలిగించిన విషయం, బాగా అంటే బాగా ఆనందాన్ని కలిగించిన విషయం ఈ అమ్మాయిని చూడడం. ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారా? చిన్నప్పుడు నాతో ఆడుకున్న నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ అన్నాను కదా అని నా ఏజ్ అనుకోకండి, నాకంటే చాలా చాలా చిన్నది, అయినా ఫ్రెండ్ లాగా ఉండేదన్నమాట. ఎందుకంటే మేమిద్దరం కలిసి ఆడుకునే వాళ్ళమే. తర్వాత పెళ్లి కూతురు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా లంచ్ ఇచ్చారు. సో మేనమామ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, సో అది హ్యాపీ. అండ్ మా ఇల్లు అది. సో ఇంకా చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. సో ఇదన్నమాట మెమరబుల్ మ్యారేజ్.
ఇప్పుడు కొద్దిగా టచ్ తగ్గింది కాబట్టి ఆ ఊరితోటి నేను ఈమెను కలవడం తగ్గిపోయింది.
సో మీతోటి ఇవన్నీ షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye until next video. See you.